హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఇంకొక మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇక్కడ చూస్తుంటేనే మీకు ఇది తెలుస్తూ ఉంటుంది, ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ వచ్చేసి పాలకోవా అండి. ఇక్కడ నేను ఈ రెసిపీలో మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, 1 లీటర్ మిల్క్కే మీకు నేను చెప్పినట్లు కానీ మీరు చేశారంటే హాఫ్ కేజీ పాలకోవా ఖచ్చితంగా వస్తుందండి. నేను చెప్పిన ప్రొసీజర్ అయితే మీరు ఫాలో అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను తీసుకున్నాను 1 లీటర్ మిల్క్. కానీ ఈ 1 లీటర్ మిల్క్ని నేను ఎలాంటి మిల్క్ తీసుకున్నాను అనేది ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోయే టిప్ అండి. మీరు కూడా ఈ విధంగా కానీ మిల్క్ తీసుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా 1 లీటర్ మిల్క్కి హాఫ్ కేజీ అయితే మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఎలా అంటే నేను తీసుకున్న మిల్క్ ఏంటంటే అండి, మనం ప్రతిరోజు పాలు తీసుకుంటాం కదండి. మేమైతే రోజుకి 1 లీటర్ 80 రూపీస్ మిల్క్ అయితే తీసుకుంటాం. ఆ మిల్క్లో నేను ప్రతిరోజు ఏం చేస్తామంటే, పైన ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వచ్చే మీగడని తీసేసి దాంతో మేము వెన్న చేసి నెయ్యి చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మేము ఏం చేసామంటే అండి, ఈరోజు నేను దీంట్లో ప్రతిరోజు మనం మిల్క్ అయిపోగానే యాక్చువల్గా మీగడని పక్కకు తీసి పెడుతూ ఉంటాం, కానీ తీయలేదండి. ప్రతిరోజు మిగిలిన పాలని, అంటే ఇంచుమించు ఒక పావు లీటర్ అలా వస్తుంది కదండి, ఒక 5 డేస్ నేనేం చేశానంటే అండి, ఆ మిల్క్ని అంతా కూడా కలెక్ట్ చేశాను. ఆ మిల్క్ని అంతా కలెక్ట్ చేసి మీగడ తీయకుండా అలానే ఫ్రిడ్జ్లో ఉంచేసాను. ఇప్పుడు అది 1 లీటర్ మిల్క్ అయితే అయ్యింది. ఈ 1 లీటర్ మిల్క్తో ఇప్పుడు నేను ఈ కోవా అయితే చేస్తున్నానండి. చూసారు కదండి, దాన్ని కలుపుతూ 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 ఉండాలి, మీకు ఆల్రెడీ తెలిసిందే. ఫస్ట్ కొంచెం ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి పొంగొచ్చాక సిమ్లో ఉంచేసి కలుపుతూ కలుపుతూ ఉండాలండి. మనం కలపడం మాత్రం మానామంటే మాత్రము అడుగు పట్టేస్తుందండి, కలర్ కింద మాడినట్లు వచ్చేస్తుందండి, మనకి కలర్ బాగోదు. ఇంకొకటి ఏంటంటే మనం సైడ్స్లో వస్తుంటుంది కదా, దాన్ని కూడా తీసుకుంటూ స్లోగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ పాలకోవా చేయాలంటే కొంచెం మనకి ఓపిక అనేది చాలా అవసరం అండి. కాబట్టి మనం దగ్గర నిల్చొని సిమ్లో ఉంచుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ అనేది మాత్రం పెరగకూడదు. పెరిగిందంటే మాత్రము మాడినట్టు అయిపోద్దండి, అది కోవా కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే అండి మనకు రెడీ అయిపోద్దండి. ఇంకొకటండి, ఒక 5 మినిట్స్ మధ్యలో అలా ఉంచాల్సి వచ్చినప్పుడు గరిటెను కానీ మధ్యలో అలా ఉంచేసామనుకోండి, ఆ ఆవిరి కూడా పొంగకుండా ఉంటుందండి, బయటికి పొంగునట్లు రాకుండా ఉంటుంది. ప్లస్ అదంతా కూడా గరిటెకు కూడా అంటుకుంటుందండి. మనం గరిటెను కూడా కలుపుతూ కలుపుతూ నీట్గా సైడ్స్లో తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూడండి 1 లీటర్ మిల్క్కి 4 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేశానండి. చాలండి, ఎందుకంటే ఎక్కువ షుగర్ అనేది వేస్తామంటే బయట స్వీట్ షాపులో కూడా అంతే అండి, వాళ్ళు వెయిట్ కోసం ఎక్కువ షుగర్ వేస్తారు, మనం తినలేమండి. ఇంట్లో అయితే మనం ప్రిపేర్ చేసేటప్పుడు 1 కేజీ మిల్క్కి 4 టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోద్దండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది దాదాపు అయిపోవచ్చింది కాబట్టి ఇప్పుడు నేను షుగర్ అనేది యాడ్ చేసేస్తున్నానండి. షుగర్ వేసేసాక కూడా మనము ఒక 1 మినిట్ అనేది బాగా మిక్స్ చేసామంటే షుగర్ బాగా కలిసిపోతుందండి. ఇప్పుడు సైడ్స్లో అంతా తీస్తూ సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. నెక్స్ట్ చూడండి, నేను ఒక 2 ఇలాచీ తీసుకొని వాటిని మెత్తగా క్రష్ చేసేసేసానండి. ఇది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
మనము స్వీట్ షాప్లో తెచ్చుకున్నప్పుడు మీరు గమనించారంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఏంటంటే వాళ్ళు ఇలాచీ యాడ్ చేయడం వల్లే. ఇలాగ సైడ్స్లో తీస్తూ తీస్తూ చేస్తూ ఉన్నామంటే దాదాపు ఇంకా మన కోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలండి, మీకు కోవా గట్టిగా కావాలా కొంచెం లూజ్గా కావాలా అనే దాన్ని బట్టి ఉంటుందండి. మీకు కొంచెం లూజ్గా కోవా ఉండాలి అనుకుంటే మనం అనుకున్న లూజ్ కంటే కొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే చల్లారితే గట్టి పడిపోద్దండి. లేదు మీకు బాగా గట్టిగా కావాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చండి. మేమైతే ఇంతవరకు చాలు అనుకున్నానండి, ఎందుకంటే మరీ గట్టిగా ఉంటే మాకైతే ఇష్టం ఉండదు. కాబట్టి నేను దాదాపు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో అండి దించే ముందు ఇది కూడా ఒక సీక్రెట్ అండి. ఒక 2 టీ స్పూన్స్ కానీ నెయ్యి అనేది వేసామంటే అండి ఫ్లేవరు బాగుంటుంది, ఆ కోవా అనేది చూడ్డానికి కలర్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇది మీరు జాగ్రత్తగా ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ టిప్పు మీకు చాలా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి నేను చెప్పినట్టు మిల్క్ అనేది మీరు బాగా ఫుల్, మీరు ఎంత క్రీమ్ మిల్క్ తీసుకున్నా కూడా మీకు ఇంత క్వాంటిటీ రాదండి. నేను చెప్పినట్టు ప్రతిరోజు మిగిలిన మిల్క్ని ఒక పావు లీటర్ చొప్పున పక్కకు పెడుతూ వచ్చి ఆ మిల్క్ తీసుకొని చేయండి. మీకు క్వాంటిటీ అనేది మీకే అర్థమవుతుందండి ఎంత క్వాంటిటీ వస్తుందో. చూసారా అండి ఇక్కడ ఎంత క్వాంటిటీ వచ్చింది. నేను 1 లీటర్ మిల్క్కి మీకు చూస్తేనే అర్థమవుతుంది, హాఫ్ కేజీ అనేది ఖచ్చితంగా వచ్చిందండి. చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.